PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. భారతదేశంలో ఒక కోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా సంచలనాన్ని కలిగించింది. భార్యాభర్తలలో ఎవరైనా ఒకరు తమ వివాహ బంధానికి మోసం చేస్తూ, వివాహ బంధానికి అన్యాయం చేస్తూ వేరొకరి వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంటే అది నేరం కాదు అని చెప్పి ఆ కోర్టు తీర్పిచ్చింది. దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఒక భర్త తన భార్యకున్నటువంటి ప్రియుడితోటి ఆమె అక్రమ సంబంధం కలిగి ఉన్నది కనుక అతనిని శిక్షించండి అని చెప్పి ఒక మెజిస్ట్రేట్ కోర్టులో ఆయన కేసు వేశాడు. ఆ కేసు తర్వాత సెషన్స్ కోర్టుకు వచ్చింది. సెషన్స్ కోర్టు ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పుని సవాల్ చేస్తూ ఆ ప్రియుడు హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు ఏం చెప్పిందంటే, భార్య అలా వేరే వ్యక్తితోటి అక్రమ సంబంధం పెట్టుకోవడం, భౌతికంగా వాళ్ళు కలవడం ఇది నేరం కాదు. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఇంతకు ముందు ఇచ్చినటువంటి తీర్పు, రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన తీర్పు ప్రకారం సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ నాలుగు వందల తొంభై ఏడు అది అన్కాన్స్టిట్యూషనల్ అని, అంటే రాజ్యాంగ వ్యతిరేకమని చెబుతూ ఆ కోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని కోర్టు చేస్తూ ఢిల్లీ హైకోర్టు జడ్జి గారు నీనా బన్సల్ కృష్ణ అనే ఆయన స్త్రీ అనేది భర్తకి ఉన్నటువంటి ఆస్తి అనుకోవడం పొరపాటు, ఇది మహాభారత కాలం నాటి విషయాన్ని గుర్తు చేస్తున్నది. మహాభారత కాలంలో ద్రౌపదిని వాళ్ళు ఆస్తి అని చెప్పి భావించి జూదంలో వడ్డటం వల్లనే మహాభారతం అంత పెద్ద యుద్ధం జరిగింది. స్త్రీ భార్య భర్తకు ఆస్తి కాదు, ఆ భార్యకు ఇష్టం వచ్చినట్టుగా వేరే పురుషుడితోటి సంబంధం కలిగి ఉంటే అది నేరం కాదు, కానీ వివాహ బంధానికి అది వ్యతిరేకంగా ఉన్నది అనేటటువంటి ఒక విషయం పైన విడాకులు కోరవచ్చు అని చెప్పి ఈ జడ్జి గారు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పు దాదాపు అన్ని భాషల్లో పత్రికల్లోనూ ఛానళ్ళలోనూ వచ్చింది, చాలా సంచలనాన్ని కలిగించింది. అయితే ఎందుకు నేరం కాదు? చట్టంలో లోపం ఉన్నదా? ఆ చట్టంలో లోపం ఉంటే భార్యాభర్త, భార్య కానీ భర్త కానీ మరొక వ్యక్తితోటి అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు అది నైతికంగా పతనం కావచ్చు, కానీ నేరం కాదని చెప్పి అంటున్నారు. కానీ అది నేరం కాదు అని చెప్పి ఇలాంటి తీర్పు వల్ల సమాజంలో ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది? ఇది నేరం కాదు అనేటటువంటి భావనతోటి అటు భార్య కానీ ఇటు భర్త కానీ ఇలా అక్రమ సంబంధాలు కొనసాగిస్తే దానివల్ల వాళ్ళకు సంతానం కలిగితే సమాజంలో ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది? సామాజిక కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది? అంతేకాకుండా ఇటీవలి కాలంలో మేజర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ ఇష్టం మేరకు భౌతిక సంబంధాలను వేరే వ్యక్తితోటి కలిగి ఉండవచ్చు అని చెప్పి కూడా వేరు వేరు కోర్టు తీర్పులు కూడా వచ్చాయి. ఆ తర్వాత లివింగ్ ఇన్ రిలేషన్లో ఉండటం అన్నది కూడా భారతదేశంలో కూడా ఈ వ్యాధి, ఈ ఒక ఒక అంటువ్యాధి ఇది భారతదేశంలో కూడా ప్రవేశించింది. లివింగ్ ఇన్ రిలేషన్ అన్నది మా హక్కు, మేము కోరుకున్నటువంటి వ్యక్తితోటి మేము సహజీవనం చేస్తాము, ఇది మాకు ఉన్నటువంటి హక్కు, దీన్ని కోర్టులు ప్రశ్నించలేవు అని చెప్పి మాట్లాడే తరం ఒకటి మనకిప్పుడు తయారైంది. ఒక వ్యక్తి, ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక అపార్ట్మెంట్లో కానీ ఇంకొక చోట కానీ వాళ్ళు ప్రత్యేకంగా తీసుకున్న ఇంట్లో కానీ నివసించవచ్చు, కలిసి నివసించవచ్చు. ఆయనకు కానీ ఆమెకు కానీ ఇంతకుముందు పెళ్ళై ఉండవచ్చు, కానీ వాళ్ళు అలా కలిసి జీవించవచ్చు. అలా జీవిస్తే వాళ్ళకి కలిగే సంతానం కూడా కలగవచ్చు. ఇవన్నీ కూడా జరిగినా కూడా ఇది నేరం కాదు అనేటటువంటి పరిస్థితి ఈరోజు నెలకొని ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో సమాజం ఎటువైపు వెళుతుంది? ఒక అరాచక స్థితి, అంటే ఒక అస్తవ్యస్తమైన సామాజిక స్థితి ఏర్పడదా? దీనివల్ల సమాజం ఎలా ముందుకు పోతుంది? దీన్ని బాధ్యత కలిగినటువంటి పౌరులందరూ ఈ రోజున ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ కోర్టు తీర్పు ఇది మరింత ఈ విషయాన్ని తెలియజేస్తున్నది. ముఖ్యంగా హిందూ వివాహ వ్యవస్థలో కొన్ని ప్రతిజ్ఞలు చేస్తారు. అదేంటంటే ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని చెప్పి తల మీద చేయి పెట్టి మరీ ప్రతిజ్ఞ చేస్తారు. అంటే నేను ధర్మం ప్రకారం కానీ, ధర్మం కోసం కానీ, ధర్మం కోసం జీవించడం విషయంలో కానీ, సంపాదించడం కోసం జీవించడం విషయంలో కానీ, ధర్మేచ అర్ధేచ కామేచ, కామం కోరికతో కానీ, అంటే నాకు కామవాంఛ కలిగింది ఇంకొక స్త్రీతోటి కానీ, లేకపోతే నాకు కామాంచ కామవాంఛ కలిగింది ఇంకొక పురుషుడితో కానీ ఉండను. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరామి అంటారు.
నాతి చరామి అంటే నా అతి చరామి అంటే నేను అతిగా చరించను అని. అంటే నేను నా ఈ వధువు మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ధర్మం విషయంలో కానీ, సంపాదించే విషయంలో కానీ, కామం విషయంలో కానీ నేను నా భార్యను దాటి ప్రవర్తించను అని చెప్పి ఆయన నాతి చరామి అని చెప్పి వరుడు ప్రతిజ్ఞ చేస్తాడు. నాతి చరితవ్య అని అదే విషయాన్ని వధువు ప్రమాణం చేస్తుంది. అంటే ఈ సందర్భంలో వరుడు అక్రమ సంబంధం పెట్టుకున్నా, వధువు అక్రమ సంబంధం పెట్టుకున్నా ఈ చేసినటువంటి ప్రమాణానికి, అంటే ఈ కాంట్రాక్ట్, అంటే ఈ ప్రమాణాన్ని కాంట్రాక్ట్ అనండి కాసేపు, ఈ చేసినటువంటి కాంట్రాక్ట్ ఈ ప్రమాణానికి అతిక్రమించిపోయినట్టుగా భావించాలి. అంటే ఇలాంటి ప్రమాణాన్ని అతిక్రమించడం అన్నది నేరపూరిత చర్యగా ఎందుకు భావించకూడదు అని చెప్పి ఈ రోజున ప్రజల మనసులో మెదిలేటటువంటి ఆలోచన. దీన్ని సమాజంలో జరుగుతున్నటువంటి ఈ విశృంఖల స్వైర విహార నేపథ్యాన్ని అరికట్టవలసినటువంటి బాధ్యత ప్రజలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఒక బాధ్యతాయుతమైన కుటుంబ వ్యవస్థ ఉండాలి అంటే అతివేలమైనటువంటి స్వేచ్ఛ సమాజానికి కీడు చేస్తున్నది, తప్పనిసరిగా కీడు చేస్తున్నది. ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు కానీ, నిన్న మొన్న వచ్చినటువంటి ఢిల్లీ హైకోర్టు తీర్పు కానీ ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం అది అన్కాన్స్టిట్యూషనల్ అన్నా కానీ, లేదా అది నేరం కాదు అని అన్నా కానీ, ఈ ప్రభుత్వాలకు ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ఈ ప్రమాణాలకు వ్యతిరేకంగా పురుషుడు ప్రవర్తించిన, స్త్రీ ప్రవర్తించిన అది నేరపూరిత చర్య అవుతుంది అని చెప్పేటటువంటి మరొక చట్టాన్ని చేసి సమాజంలో విశృంఖల ధోరణి, స్వైర విహార ధోరణి లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలపైన కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యం అంటే దీన్ని అబ్సల్యూట్ ఫ్రీడమ్ ఇవ్వటం కాదు. అంటే సమాజంలో ఒక వ్యక్తికి, ప్రజాస్వామ్యంలో అయినా సరే సమాజంలో ఒక వ్యక్తికి అబ్సల్యూట్ ఫ్రీడమ్ అంటే అతివేలమైనటువంటి, అంటే ఏ విధమైన నిర్నిరోధం లేకుండా ఉండేటటువంటి స్వేచ్ఛ ఉండదు. సమాజం ఉంటుంది, కుటుంబ వ్యవస్థ ఉంటుంది, సమాజం కొన్ని నియమాలు పెడుతుంది, ఒక నగరం కూడా కొన్ని నియమాలు పెడుతుంది. ఆ నగరం నియమం పెట్టే నియమాలకు అనుసరించే ఆ పౌరులు ఉండాలి. సమాజం కొన్ని నియమాలు పెడుతుంది, ఆ నియమాలను అనుసరించే పౌరులు ప్రవర్తించాలి. కుటుంబ వ్యవస్థ కొన్ని నియమాలు పెడుతుంది, ఆ నియమాలను అనుసరించే ప్రజలు ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈ నియమాలు ఎందుకు పెడతారు? సామాజిక జీవనం సవ్యంగా సాగటానికి పెడతారు. మాకు ఈ నియమాలతో సంబంధం లేదు, మాకు అబ్సల్యూట్ ఫ్రీడమ్ కావాలని ఏ వ్యక్తులైనా ప్రజాస్వామ్యంలో కోరినా కూడా అది సాధ్యం కాదు. ఏ ప్రజాస్వామ్యంలో అయినా సరే, ఏ దేశంలోనైనా సరే ఇది లేదు.
అబార్షన్ అన్నది చట్ట వ్యతిరేకమని చెప్పి చాలా దేశాలు చేశాయి. దానికి ఒక నైతికత ఉందని చెప్పి వాళ్ళు చేశారు. దానికి వ్యతిరేకంగా కూడా కొన్ని సామాజిక పోరాటాలు జరిగినాయి. కానీ ఇప్పటికి కూడా చాలా దేశాలు గర్భంలో ఉన్న ప్రాణిని చంపే హక్కు నీకు లేదు అని చెప్పి చెబుతున్నాయి. ఇదే విధంగా అబ్సల్యూట్ ఫ్రీడమ్ అన్నది మనుషులకు ఎప్పుడూ ఉండదు. అడవిలో జంతువులకి మాత్రమే అబ్సల్యూట్ ఫ్రీడమ్, అంటే ఏ నిరోధము లేని స్వేచ్ఛ అడవిలో జంతువులకు మాత్రమే ఉంటుంది. అలా ఏ స్వేచ్ఛ అడ్డురానటువంటి స్వేచ్ఛ ఉంటే అక్కడ కూడా జంతువులకు కొన్ని జంతువులకు ప్రమాదమే అది. కనుక నిన్న మొన్న వచ్చిన ఢిల్లీ హైకోర్టు తీర్పు ప్రజల మనసులో ఒక ఆందోళన కలిగిస్తూ ఉన్నది. ఒకవేళ భార్య కానీ భర్త కానీ అక్రమ సంబంధం పెట్టుకుంటే అది నేరం కాదు అని చెప్పి కోర్టులు తీర్పు చెప్పేటట్లయితే సమాజంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ సంతులనము ఏమైపోతాయి? ఇది గంభీరంగా ఆలోచించాల్సినటువంటి కారణం, ఆలోచించాల్సినటువంటి ఒక సందర్భం. ఈ సందర్భంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దలు, బాధ్యత కలిగినటువంటి పరిపాలకులు ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక హిందూ మతంలోనే కాదు మిగతా మతాల్లో కూడా పెళ్లిని సాల్మనైజ్ చేస్తారు. అంటే అక్కడ కూడా ప్రమాణాలు ఉంటాయి. క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ పెళ్లిలో కొన్ని ప్రమాణాలు ఉంటాయి. వాళ్ళకి వాళ్ళకి కొన్ని నిబంధనలు కూడా ఉంటాయి. వాళ్ళ వాళ్ళకి కొన్ని స్వేచ్ఛలు ఆయా మతాల ప్రకారం ఉంటాయి. కానీ హిందూ మతం ప్రకారం ఇలాంటి ప్రమాణాలు ఉంటాయని చెప్పి మనం చెప్పుకున్నాం. ఈ ప్రమాణాల ప్రకారం భార్య కానీ భర్త కానీ కుటుంబ వ్యవస్థకు బాధ్యత ఎరిగి ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని దృష్ట్యా ప్రభుత్వాలు కొత్త చట్టాలు చేయవలసినటువంటి అవసరం వస్తే చట్టం చేయాల్సినటువంటి కూడా అవసరం ఉండి చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే లివింగ్ ఇన్ రిలేషన్స్, ఏ వివాహ బంధం లేకుండా ఒక స్త్రీ ఒక పురుషుడు పెళ్ళైన వాళ్ళు కానీ కాని వాళ్ళు కానీ లివింగ్ ఇన్ రిలేషన్స్లో అంటే కలిసి జీవించటంలో, కలిసి జీవిస్తూ భౌతికమైన సంబంధాన్ని కలిగి ఉండటంలో, తద్వారా సంతానాన్ని కొను పొందటంలో అది సమాజ సంతులనానికి ఎలా ఎదురు దెబ్బ తగులుతుంది, కుటుంబ వ్యవస్థ ఎలా పతనం అవుతుంది, దీన్ని దృష్టిలో పెట్టి కూడా ప్రభుత్వాలు కొత్త చట్టాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. భారతదేశపు కుటుంబ వ్యవస్థని చాలా దేశాలు మెచ్చుకుంటుంటాయి. దీన్ని మనం గమనించాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాను. బాధ్యత కలిగినటువంటి పౌరులు కూడా దీని గురించి ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నా ఛానల్ని ఎంతోమంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నా ఛానల్ పులి కన్నులో సాహిత్య సంబంధ విషయాలు, సినిమా సాహిత్య సంబంధ విషయాలు, ప్రాచీన సాహిత్య సంబంధ విషయాలు, సామాజిక అంశాలు, సాంస్కృతిక రాజకీయ అంశాల గురించి కూడా నేను మాట్లాడుతున్నాను. ఈ విషయాలను ఎన్నో వేల మంది చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా కొన్ని వేల మంది ఉచితంగా చూసే అల అవకాశం ఉంటుంది. నమస్తే.